S R M news కి స్వాగతం. కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం తుంగలో తొక్కి కార్మికులను కట్టు బానిసలుగా చేసే నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయడంపై కార్మిక లోకం కన్నెర్ర చేసింది. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి నరేంద్ర మోడీ సర్కారుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
బీజేపీ ప్రభుత్వం కార్మిక హక్కులను హరించి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేసే కుట్ర చేస్తోందని టీబీజీకేఎస్ నాయకులు మాదసి రామ్మూర్తి, సిఐటియు నాయకులు మెండ శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో పర్మనెంట్ కార్మికుల ఊసే లేకుండా సంపదను ఆదాని అంబానీలకు అప్పచెపుతున్నారని వారు అసహనం వ్యక్తం చేశారు. సింగరేణిలో కార్మికుల సంఖ్యను తగ్గించి యాంత్రీకరణ, ప్రైవేటీకరణతో ఉత్పత్తి చేస్తున్నారని వారు మండిపడ్డారు. సంస్థలో కొత్త ఉద్యోగం నియామకాలు చేపట్టకుండా ఉన్న కార్మికులను ఇంటికి పంపించే విధంగా కార్మికులపై మానసిక, శారీరక భారం మోపుతున్నారన్నారు. కార్పొరేట్ శక్తులను ప్రోత్సహిస్తూ కార్మికుల, కర్షకుల హక్కులను ప్రధాని మోడీ తాకట్టు పెడుతున్నారని నాయకులు విమర్శించారు. హక్కుల సాధన కోసం కార్మిక లోకాన్ని ఏకం చేసి పోరుబాట పడతామన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మిక హక్కులను కాపాడాలని, లేని పక్షంలో కార్మికులు తగిన గుణపాఠం చెబుతారని కార్మిక సంఘాల ఐక్యవేదిక హెచ్చరించింది.
వెంటనే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
నాలుగు లేబర్ కోడ్స్ను వెంటనే, కార్మిక వ్యతిరేకమైన నాలుగు లేబర్ కోడ్స్ను వెంటనే, కార్మికుల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, దేశవ్యాప్తంగా అమలు చేసిన నాలుగు లేబర్ కోడ్స్ను వెంటనే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నుండి వైఖరి.
నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది. ఇవాళ కార్మికుడు ఇంటి నుంచి బయలుదేరిన రక్షణ కల్పిస్తారని చెప్తాడు. అసలు ఇల్లే లేకుండా చేస్తాడు, పనిచేసే బాధ లేకుండా చేస్తాడు. ఇవాళ కార్మికులకు రాత్రి బయలు చేయాలంటాడు, బొగ్గు బాయిలను మూసేస్తాడు, ప్రైవేటులకు అప్పచెప్తాడు. గిగ్ వర్కర్లు, ప్లాట్ఫామ్ వర్కర్లు అంటే ఏంది? వానికి అవయవాలు లేదు, పని తాడుబొమ్మ లేదు, వానికి ఓనర్ ఎవడు తెలియదు, వాడు ఎక్కడ పని చేయాలనో ఏం పని చేయాలనో వాడు మనిషిగా కూడా గుర్తించినటువంటి చట్టాలను తీసుకొస్తాడు. వాటిని ఇవాళ చట్టం తీసేసి, కొట్లాడే హక్కును తీసేసి ఇవాళ వాడు ఏమంటున్నాడు, కోర్సు కాదు దయాదాక్షిణ్యంగా మనం బతకాలని చెప్తా ఉన్నాడు. ఇవాళ సింగరేణి పరిశ్రమ తెలంగాణకు ఉపయోగపడుతుంది, ఇవాళ దేశంలోని బొగ్గు పరిశ్రమ దేశ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. అటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు అన్నింటినీ మూసివేసి ఇవాళ కార్మికులను కట్టు బానిసగా చేయడానికి ఇవాళ రక్త తర్పణతో సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని హక్కును కోల్పోయేలాగా చేసి కార్మికులను మళ్ళా పాత తరానికి రెండు వందల మూడు వందల ఏళ్ల కిందికి తీసుకుపోయి పన్నెండు గంటలు పదహారు గంటలు పనిచేయించాలని కుట్ర చేస్తా ఉన్నారు. ఇవాళ బొగ్గు బావిలో మహిళా కార్మికులు పనిచేస్తారు. మహిళా కార్మికులను తీసేయడానికి ఇది కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చింది. వాళ్ళని తీసేయడానికి ఒక కుట్ర పన్నుతా ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ మెడికల్ బోర్డు రద్దు అయింది సింగరేణిలో. అసలు జరపడమే లేదు. దబ్బర జరిపిన అరకొర తప్ప ఎవరికి కార్మికులు అన్ఫిట్ చేస్తలేరు. ఇటువంటి గమనించి కార్మికులను తీసేయడానికి కొత్త రిటైర్మెంట్ పాలసీ తీసుకొస్తా ఉన్నారు. మహిళా కార్మికులను కంపల్సరీ రిటైర్మెంట్ చేసే ప్రచారం జరుగుతూ ఉన్నది. వీటిని అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకు అనుగుణంగా ఇవాళ ఇది బీజం పడ్డది. వీటిని ఇంప్లిమెంట్ కనుక చేస్తే ఇలా మొత్తం కార్మిక వర్గం అంతా కట్టు బానిసలుగా తప్ప ఎందుకు అక్కర రాకుండా పోయేటువంటి అవకాశం ఉంది. కార్మిక కార్మిక సంఘాలు
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పూర్తిగా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది. ఏ ఏదైతే స్వాతంత్రానికి ముందు పోరాడి సాధించుకున్న హక్కులన్నీ కూడా, కార్మిక చట్టాలన్నీ కూడా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చింది. దీనికి వ్యతిరేకంగా గత ప్రభుత్వం నుంచి గత జూలై తొమ్మిదిన పెద్ద ఎత్తున సమ్మె చేసినప్పటికీ కార్మిక సంఘాల అభిప్రాయాన్ని కానీ కార్మికుల అభిప్రాయాన్ని కానీ లెక్క చేయకుండా బీహార్ ఎన్నికల తర్వాత కార్మిక వర్గం మీద దాడి చేయడానికి పూనుకున్నది. స్వతంత్ర పోరాటంలో లేని ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కార్మికులను కట్టు బానిసలుగా చేసేందుకు పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా చేసిన ఈ చట్టాలను సింగరేణిలోని కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకిస్తా ఉన్నాయి. కార్మికులుగా వ్యతిరేకిస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున ఈ రోజు నుంచి నల్ల బ్యాడ్జీల కార్యక్రమంతో రేపు కలెక్టర్ ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయబోతా ఉన్నాం. పైన కార్మిక సంఘాల నిర్ణయం మేరకు అన్ని కార్మిక సంఘాలు కూడా ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు, టీబీజీకేఎస్ మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా ఈ పోరాటంలో కలిసేస్తా ఉన్నాయి. కార్మిక వ్యతిరేకమైన ఈ లేబర్ కోడ్స్ రద్దయ్యేంత వరకు సిఐటియుగా అన్ని కార్మిక సంఘాలుగా కలుపుకొని ఐక్య పోరాటాలకు చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. ఈ బ్లాక్ బ్యాడ్జీల నిరసన కార్యక్రమంలో సింగరేణి కార్మిక వర్గం పాల్గొన్నందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఈ బీజేపీ ప్రభుత్వము నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయకుంటే పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నామని చెప్పి సింగరేణి కార్మిక వర్గానికి అలాగే అందరికీ కూడా విజ్ఞప్తి.